Welcome to our channel. ఈ నెల ఆగస్టు ఇరవై మూడున శ్రావణ అమావాస్య. ఈరోజు శనివారం అమావాస్య రావటం వల్ల దీన్ని శని అమావాస్య అంటారు. ఈ రోజు నుంచి కూడా గ్రహగతుల ద్వాదశ రాశుల వారిలో ఎన్నో మార్పులు రాబోతూ ఉన్నాయి. ముఖ్యంగా తులారాశి వారికి ఇది ఒక అద్భుతమైన, ఒక అత్యంత శుభప్రదమైనటువంటి స్థితిగతులు రాబోతూ ఉన్నాయి. వృత్తి స్థానంలో శుభగ్రహాలు, లాభస్థానంలో లాభాధిపతి కూడా ఉండటం వల్ల జీవితంలో అదృష్టం, కీర్తి, విజయం వెల్లివిరుస్తాయి. గ్రహాల సంచారం అద్భుతంగా ఉంటుంది. వృత్తిపరంగా ఇది ఒక స్వర్ణయుగము. భాగ్యాధిపతి, లాభాధిపతి మరియు రాశ్యాధిపతి సంచరించడం వల్ల మీరు చేసే ప్రతి పనులను కూడా అప్రతిహతమైన విజయాలను పొందుతారు. ప్రమోషన్స్, హోదా పెరుగుదల, జీవితంలో భారీ పెరుగుదల ఉంటుంది. పై అధికారుల నుంచి పూర్తి ప్రశంసలు అందుకుంటారు. కొత్త ఉద్యోగ ప్రయత్నాలు కూడా తప్పకుండా ఫలిస్తాయి. ఆర్థిక పరంగా లాభదాయకంగా ఉండబోతూ ఉంది. ముఖ్యంగా ఇది ఒక అద్భుత సమయంగా చెప్పుకోవచ్చు. కుటుంబపరమైనటువంటి వాతావరణం సంతోషంగా ఉంటుంది. భాగ్యస్థానంలో గురు శుక్రుల కలయిక వల్ల కూడా కుటుంబ సభ్యుల నుంచి, మిత్రుల నుంచి పూర్తి మద్దతు లభిస్తుంది. శుభకార్యాల్లో పాల్గొంటారు. మీరు ఇది ఒక జీవిత భాగస్వామితో అద్భుతమైన జీవితాన్ని పడు పొందబోతూ ఉన్నారు. ఆరోగ్యపరంగా కూడా అనుకూలంగా ఉంటుంది. పెద్ద సమస్యలు అయితే ఏమీ రావు. రాశ్యాధిపతి శుక్రుడు కూడా భాగ్యస్థానంలో గురుడితో కలవటం వల్ల మీలో శక్తి, ఉత్సాహము పెరుగుతుంది. ఆరోగ్య సమస్యల నుంచి కోలుకుంటారు. కుజుడు కూడా పన్నెండు ఇంట్లో ఉండడం వల్ల వాహనాలు నడిపేటప్పుడు ప్రయాణంలో జాగ్రత్తగా ఉండాలి. వ్యాపారస్తు వ్యాపారస్తులకు చాలా అద్భుతంగా ఉంటుంది. కొత్త పెట్టుబడులు వ్యాపార విస్తరణకు అనుకూలంగా ఉంటుంది. విద్యార్థులకి ఇది ఒక అత్యంత విజయవంతమైనటువంటి సమయము. యోగకారకుడైన శని ఐదు ఇంట్లో ఉండటం వలన పోటీ పరీక్షల్లో అద్భుతమైన విజయాలను పొందుతారు. గురుడి సంచారం వల్ల ఉన్నత విద్య, విదేశీ విద్యా ప్రయత్నాలు ఫలిస్తాయి. ఇది ఒక ఆసక్తికరమైనటువంటి యోగాలను రాబోతూ ఉన్నాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.